ఇవన్నీ కూడా ఒక్కోటొక్కటి బుగ్గమఠంకి సంబంధించినటువంటి ల్యాండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటకు వచ్చిన అక్రమాలు జరిగాయని చెప్పేసి నిరూపితమైనా సరే కేవలం కేసులు పెట్టి వదిలేశారు. అంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళినా సరే కోర్టు చట్ట ప్రకారం ముందుకెళ్ళమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి అలా ఉంటే వైవి సుబ్బారెడ్డికి సంబంధించి కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ ఆయన పిఏ అప్పన్నని పోలీసులు కస్టడీలోకి సిట్ కస్టడీలోకి తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం కూడా వైవి సుబ్బారెడ్డి కనుసన్నలోనే జరిగింది అని చెప్పేసి ఆయన పిఏ చెప్పాడు అని చెప్పేసి, అలాగే టీటీడీకి సంబంధించిన అధికారులు కూడా అప్పట్లో ఉన్నటువంటి బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి ఆదేశాలతో ఇదంతా కూడా జరిగింది అనేటటువంటి ఒక రకమైన వాంగ్మూలం ఇచ్చారు అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. సో ఈ రెండు అంశాల మీద మనం చర్చిద్దాం. ఈ చర్చలో మనతోటి జనసేన లీగల్ సెల్ కి సంబంధించి నక్కా రజనీ గారు, అలాగే పురుషోత్తం రెడ్డి గారు రాయలసీమ పోరాట సమితి, అలాగే కారుమూరి వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, అలాగే విజయకిరణ్ గారు టీడీపీ అధికార ప్రతినిధి, వీళ్ళు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ పురుషోత్తం రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం అసలు ఏంటి? అక్కడ ఉన్నటువంటి మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నటువంటి భూములు, అడవి మధ్యలో వాళ్ళకి భూములు ఎలా సంక్రమించాయి, సో ఏ విధంగా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ పట్టా ఎలా వచ్చింది అని రకరకాలైనటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీని మీద ఆల్రెడీ ఒక జాయింట్ కమిటీ కూడా దీని మీద ఒక విచారణ చేసింది, సర్వే చేసింది. సర్వే చేసిన తర్వాత ఒక నివేదిక కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్గా?
రాజుగారు అందరికీ నమస్కారం. బేసిక్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ విద్యార్థి దశ నుంచే రాజకీయ వైరం ఉన్నవాళ్ళు, రాజకీయ ప్రత్యర్థులుగా నిలిచిన వాళ్ళు. తప్పేం లేదు, రాజకీయాల్లో ఇది మామూలే. అలాంటి వాళ్ళ మధ్య ఎలాంటి అవగాహనలు ఉండే అవకాశాలు దాదాపు మనం ఊహించుకోలేం. కాబట్టి జరిగేది జరుగుతుంది అనేది అనుకోవాలి. ఈ భూములకు సంబంధించి రెండు అంశాలు మీరు ప్రస్తావించారు. ఒకటి మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ ఫైల్స్ దగ్ధం కానీ, ఆ తర్వాత ఇప్పుడు మంగ ఏదైతే ల్యాండ్ అటవీ భూములు ఆక్రమించుకున్నారు, ప్లస్ ఆ ఫారెస్ట్ మధ్య ఆయనకు అన్ని ఎకరాలు ఎలా వచ్చినాయి, అది ఎక్కడ సాధ్యం అవుతుంది ప్రైవేట్ భూమి అనేది ఒక ఆరోపణలు మొదటి నుంచి చేస్తున్నారు. మీకు గుర్తుంటే one year back Madanapalle R D O office files దగ్ధమైనాయి. సరాసరి అప్పుడు డీజీపీ గారే అనుకుంటాను, హెలికాప్టర్ ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చి అక్కడ చూసి పరిశీలించారు. ఒక రెవెన్యూకి సంబంధించిన ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా వాళ్ళతో కలిసి వచ్చారు. స్ట్రైట్ అవే తెలుగుదేశం పార్టీ ఆ రోజు నుంచి చేస్తున్న ఆరోపణ, దీని వెనకాల రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, ఆయనకు అనేక రకాలైన భూములు దసరాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి దగ్ధం చేశారని ఆరోపించారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఎందుకని ఎవరిని అరెస్ట్ చేయడం కానీ కేసు పెట్టడం కానీ చేయలేదు. ఎవరు జరిగారు అనేది వేరే సంగతి. డైరెక్ట్ గా అధికారంలో ఉన్న party direct allegation to Peddireddy Ramachandra Reddy గారు. వన్ ఇయర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వ ఆఫీస్ అది ఆర్డీఓ ఆఫీసు, ఆ ఆర్డీఓ ఆఫీస్ ఫైల్ దగ్గర మీరు అనుకున్నట్టు చేస్తుంటే ఎందుకని యాక్షన్ లేదు? వన్ ఇయర్ కూడా పైన పడుతుందా?
ఇది ఒక అనుమానాన్ని దారితీస్తే రాజకీయ విమర్శలకే పరిమితం కాదలుచుకున్నారా లేదా విషయం లేదా? రెండు అనుమానాలు వస్తాయి. రాజకీయ విమర్శలు చేసేస్తే ఒక పని అయిపోతుంది అనుకుంటున్నారా, లేదా విషయమే లేకుండా రాజకీయ ఆరోపణలు చేస్తున్నారా? ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్న ఒక పార్ట్ ఒక ప్రభుత్వ head quarter R D O office revenue divisional head క్వార్టర్లో జరిగిన దాన్ని మీరు స్ట్రైట్ అవే ఆరోపణ చేసి యాక్షన్ లేకపోతే అనుమానాలకు ఎందుకు రావు? రెండు, ఈరోజు ఫారెస్ట్కి సంబంధించి నాకున్న అవగాహన మేరకు రెండు ప్రధాన పత్రికల్లో వచ్చిన ఆరోపణల వార్తల కథనాల ఆధారంగా చేసుకుని అప్పుడు జాయింట్ కలెక్టర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆదేశించింది, వాస్తవాలు రిపోర్ట్ ఇమ్మని. ఏం రిపోర్ట్ ఇచ్చింది? ఇచ్చిందా లేదా? ఆ జాయింట్ అప్పుడు దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది, దాదాపు పది నెలలు ఆరు నెలలు అవుతుంది కూడా. ఈ ఎందుకని ఆ రిపోర్టు వచ్చిందా, ఆయన ఇవ్వలేదా, వస్తే ఏముంది దాంట్లో? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాజ్ ఎ ఫారెస్ట్ మినిస్టర్ గా కావచ్చు, డిప్యూటీ సీఎం గా కావచ్చు వెళ్ళారు. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే హెలికాప్టర్లు పోయి వీడియోలు తీయడం ఏంటి? యాక్షన్లోకి వెళ్లకుండా యాక్షన్ హెలికాప్టర్లో వీడియోలు తీస్తే సరిహద్దులు తేలుతాయా? ఆరోపణ ఏంటి రాజు గారు? ఒకటి, దాదాపు ఫారెస్ట్ మధ్యలో అంత భూమి ఎలా కొన్నారు వీళ్ళు, ఎట్లా సాధ్యమైంది? ఇది ఇల్లీగల్ ఒక ఆరోపణ. రెండో ఆరోపణ ఏంటి? దానికి ఆనుకొని ఇంకొక ముప్పై ఎకరాల దాకా ఆక్రమించుకున్నారు. ఆక్రమణ ఇల్లీగల్ పట్టా. దీన్ని తేల్చాల్సింది సర్వేయర్లు, ఎంఆర్ఓ. ఎంఆర్ఓ సర్వేయర్లు తప్ప అందరూ పనిచేస్తున్నారు. ఇది పాలిటిక్స్ అని ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు పైన వెళ్ళి హెలికాప్టర్కి వెళ్ళి వీడియోలు తీస్తే, ఫోటోలు తీస్తే తేలుతుందా? సర్వేయర్లు గొలుసు పట్టుకుని ముప్పై ఆరు సార్లు తిరిగితే కూడా సరిహద్దులు తెలియదు. ఫీల్డ్లోకి వెళ్ళి భూమిని కొలతేస్తే పైన పోయి తీసుకోవడం వల్ల ఏమొస్తుంది? పైపెచ్చు ఇదే ప్రభుత్వం జాయింట్ కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చింది, వాట్ ఏముందో చెప్పమని. ఆ రిపోర్ట్ని పవన్ కళ్యాణ్ గారు బయట పెడితే మంచిది. ఫిజికల్ రిపోర్ట్ కదా అది. ఏం తేల్చారు జాయింట్ కలెక్టర్ గారు లేదా రెవెన్యూ అధికారులు ఏం తేల్చారు అని బయట పెట్టి యాక్షన్లోకి వెళ్లాల్సినటువంటి ప్రభుత్వం హెలికాప్టర్లోకి వెళ్ళి వీడియోలు తీసుకొని దాన్ని ప్రెస్కి ఇస్తే ప్రెస్లో చర్చ అవుతుంది తప్ప ఇష్యూ ఏడ పరిష్కారం అవుతుంది? పైపెచ్చు రాజు గారు డైరెక్ట్ గా పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అది మాదే అంటున్నారు. సమస్య ఏంటంటే ఎప్పుడు ప్రభుత్వానికి క్లిష్టం అవుతుందంటే మాకు సంబంధం లేదా భూమి బినామీలో ఏదో పేర్లు పెట్టేసి తప్పించుకుంటే కష్టం. ఆ డెబ్బై ఎకరాలు మొత్తం ఆ ఫెన్సింగ్ తో సహా అంతా మాదే, మేము చట్టబద్ధంగా కొన్నాము అని చెప్తున్నారు. ఇంకా పంచాయతీ ఏమీ లేదు. అది చట్టమా కాదా తేల్చేయాలి. ఆ తేల్చే పని ప్రభుత్వం చేయకుండా మీడియా డిబేట్లు లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేయడం ద్వారా రాజకీయ ఆరోపణలకే పరిమితం కావాలనుకుందా ఈ ప్రభుత్వం? యాక్షన్లోకి వెళ్ళదలుచుకుంది. యాక్షన్లోకి వెళ్లకుండా పరిమితం ఏంటంటే ఒకటి రాజకీయ ఆరోపణలు లేదా విషయం లేకుండా ఆరోపణ చేయడం. ఎందుకంటే వన్ ఇయర్ అయిపోతా ఉంది మీరు ప్రభుత్వం వచ్చి. ఇది టెక్నికల్ గా ఈ భూమి వాళ్ళదా కాదా తేల్చడానికి ఎన్నేళ్ళు పడుతుంది ప్రభుత్వానికి? ఆ పనులు ఒక పక్క సాగుతూనే హెలికాప్టర్లకు వెళ్ళి ఫోటోలు తీయడం ఏంటి? కాబట్టి ఫిజికల్ గా ఏముందో తేల్చండి, తొందరగా తేల్చండి, యాక్షన్లోకి వెళ్ళండి. ఈ రెండు చేయకుండా మీరు చేస్తే ప్రభుత్వ విశ్వసనీయత దెబ్బతింటుంది.
గారు ఇక్కడ ఏంటంటే మీరు అడిగినటువంటి ఎస్ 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 మీరు
మీరు రాజకీయ ప్రత్యర్థిని విమర్శించడం కోసమే చేస్తున్న ఆరోపణలు గురికాల్సి వస్తుంది.
ఎస్ ఎస్ ఇక్కడ మీరు అడిగినటువంటి రిపోర్ట్ ఆల్రెడీ రెడీ అయింది. దీని మీద కేసు కూడా నమోదైంది. నలుగురు మీద కేసులు పెట్టారు. మధు మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ద్వారకనాథ్ రెడ్డి గారు, ఇందిరమ్మ గారి పేరు మీద కేసులు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ ఫారెస్ట్ యాక్ట్లో ఉన్న nineteen sixty seven section twenty అలాగే ఫిఫ్టీ ఎయిట్తో పాటు B N S section sixty one oblique two కింద కూడా దీని మీద ఫారెస్ట్ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్స్ కింద కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా కూడా ఒక ఏడు మంది ఇందులో మీరు చెప్పినటువంటి ఫారెస్ట్ ఆఫీసర్సు, అలాగే తహసీల్దారు, జిల్లా సర్వేయరు, అలాగే మండల సర్వేయరు, వీళ్ళంతా కూడా వెళ్ళి మొత్తం కూడా ఫిజికల్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటి కూడా చేసిన తర్వాత ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్లో ముప్పై రెండు ఎకరాల అరవై మూడు సెంట్ల భూమి కబ్జాకు గురైంది, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధీనంలో ఉంది, వాళ్ళ ఫెన్సింగ్ పరిధిలో ఉంది అని చెప్పి తేల్చారనమాట. సో ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అంటే రాజుగారు ఇక్కడ రాజుగారు ఇక్కడ పాయింట్ ఏంటంటే సీన్ కట్ చేస్తే కడపలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన ఇదే ఆరోపణలు వచ్చినాయి, చేశారు. ఎందుకంటే ఆయన ఒక అటవీ భూమిని కొంత ఆక్రమించుకొని ఫెన్సింగ్ వేశాడని. ఇప్పుడు మీరు తేల్చేశారు కదా, ఒక ముప్పై మూడు ఈ డెబ్బై ఎకరాలు కరెక్ట్ అని తేల్చేసినారు పోని. ఇప్పుడు రెండు ఉన్నాయి ఇక్కడ. ఆ డెబ్బై ఎకరాల అటవీ మధ్య ఎలా వచ్చిందనేది ఒక ఆరోపణ, అది కరెక్ట్ అయినా? ఆ డెబ్బై ఎకరాలు పట్టా భూమి అనేది ఫ్యాక్ట్ అని తేల్చేసినారా?
అవును.
అది తెలియదు, అది ఫస్ట్ తేల్చాలి. రెండోది ఆక్రమణ, రెండు ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ డెబ్బై ఎకరాలు ఆడ కొనడానికి స్కోప్ ఉందా లేదా ఇల్లీగల్లా, అది తేల్చాలి. రెండు అదనంగా ఆక్రమించుకుని తేల్చాలి. మీరు చెప్తున్న సమాచారం ప్రకారం నేనైతే చూడలేదు అది, బట్ కేసు కూడా పెట్టుంటే ఫర్దర్ ప్రొసీజర్కి వెళ్ళిపోండి. మళ్ళీ హెలికాప్టర్ల ఫోటోలు ఎందుకు? ఈ జాలు కదా, జాయింట్ కలెక్టర్ ఇచ్చిన నివేదిక, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన నివేదిక వెళ్ళిపోండి, అరెస్ట్ చేయండి, యాక్షన్ తీసుకోండి చట్టబద్ధంగా.
ఓకే.
దీన్ని వదిలేసి హెలికాప్టర్లో పోవడం అంటే ఇంకా విషయం లేదన్నట్టుగా అనుకోని వస్తుంది కదా. నేనంటుంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ఫోటో పెట్టే బదులు ఈ రిపోర్ట్ పెట్టచ్చు కదా.
ఎస్.
మీలాంటి జర్నలిస్టులు చెప్పే బదులు ఆయన ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే ట్విట్టర్ లో ఇదే రిపోర్టు వాళ్ళు అడిగారు.
అవును.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక సవాల్ చేశాడు, నిరూపిస్తావా క్షమాపణలు చెప్తాను, నిరూపించేది అది ఆల్రెడీ ప్రభుత్వ అధికారులు నిర్ణయించా, నీ మీద కేసు పెట్టామని ఆ ఎఫ్ఐఆర్ బయట పెట్టేసి సరిపోతుంది కదా, ఈ చర్చ ఎందుకు?
Yes, okay okay sir. Yeah Rajani గారు గుడ్ మార్నింగ్ అండి. సో ఇప్పుడు పురుషోత్తం రెడ్డి గారు కొన్ని అంశాలు మాట్లాడారు, హెలికాప్టర్లో వెళ్ళి వీడియోలు తీయాల్సినటువంటి అవసరం ఏంటని. సో ఆయన ఒక పర్యటనకు వెళ్తూ ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఎవరో చెప్పారు. యా ఓకే విజయ్ కిరణ్ గారు గుడ్ మార్నింగ్. సో నక్కా రజనీ గారికి ఏదో టెక్నికల్ ఇష్యూ. ఇప్పుడు ఏంటి పురుషోత్తం రెడ్డి గారు మాట్లాడారు, మనం విన్నాం. మరి మొత్తం ఫ్లైట్ హెలికాప్టర్లో వెళ్తూ తీయాల్సినటువంటి అవసరం ఏంటి? నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉంటే కేసులు నమోదయ్యి ఉంటే ఎందుకని చర్యలు